నిన్ను మనసారా భావన చేస్తున్నానమ్మా. నేను నిన్ను భావిస్తున్నాను, అనేక రూపాలుగా నిన్ను భావిస్తున్నాను. విశేషంగా ఆర్యా అని భావిస్తున్నాను. నిన్ను నేను ఎప్పుడైతే భావించానో నాకు నీ పాదాలు దర్శనమిచ్చాయి. నా ఒళ్ళంతా పులకరించిపోయిందమ్మా. నిన్ను స్తోత్రించాలి అని నా మనసు తహతహలాడుతుందమ్మా. అదే విధంగా ఉన్నది అమ్మా అని చూడటం మూలాన నాకు నీ యొక్క కడిగంట చూపులు, ఒక్క కాంతులు నా మీద నా ప్రసరించాయమ్మా. ఆ చూపుల్లో నాకేమనిపించిందో తెలుసా? నీ మందహాసంతో కూడిన నీ చూపులు నాకు ఒక మంచి స్నేహితుణ్ణి దొరికించాయమ్మా. ఆ స్నేహం నన్ను ఎంత చక్కగా నడిపిస్తుందంటే ఎంత ప్రయాణం చేసినా సరే నాకు నువ్వు నా పక్కనే ఉండి మంచు గాలిలో ప్రసరిస్తున్నట్లుగా ప్రశాంతమైన మనసుతో నీ యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని చూసుకుంటూ వివరించుకుంటూ దర్శనమిస్తూ ఉన్న నీ యొక్క మోముని మందహాసాన్ని గుర్తు తెచ్చుకుంటూ నా స్నేహితుడితో నేను ప్రయాణం చేస్తున్నట్టుగా నా చెయ్యి పట్టుకొని నడిపిస్తున్నట్లుగా ఉందమ్మా. అమ్మా, నాకు నీ యొక్క మిత్రుత్వము నాకు ఎలాగుందో తెలుసా? నీ యొక్క మోక్షపు మెట్టుని ఒక్కొక్కటి ఎక్కిస్తున్నట్లుగా నా చెయ్యి పట్టుకొని నడిపిస్తున్నట్లుగా ఉందమ్మా. నీ స్నేహం నాకు పిలువగానే అన్నిటికంటే మొట్టమొదటి దానివైన ఆర్యా అని ఈ పిలవగానే ఏమో నీ పాదాలు కనిపించాయమ్మా. నీ పాదాలు చూడగానే అనంతమైన భక్తి శక్తి నాకు కనిపించింది.
కారణపరిచిద్రూపా కాంచీపురసీమ్ని కామపీఠగతా కాచన విహరతి కరుణ కాశ్మీరస్తబక కోమలాంగలతా. కంచన కాంచీతిలకం కరధృత కోదండబాణసృణిపాశం కఠినస్తనభరనమ్రం కైవల్యానందకందమవలంబే.